మిట్ట మధ్యాహ్నం ఎండ నెత్తి మీద ఉంది. ద్విచక్ర వాహనంలో వెళ్తుంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అలాంటప్పుడు నేను ఒక షాక్ అయ్యే సంఘటన చూశాను. నేను ప్రతిరోజు మీకు సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. కానీ ఆ సంఘటన చూసి నాకు తెలియకుండానే ఇలాంటి సంఘటన చోటు చేసుకుని నేను మీకు ఆ సమాచారం ఇవ్వలేదే అన్న సందేహం నాలోనే రేకెత్తిస్తుంది. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు ఘాటు రోడ్డులో ఒక కారు ప్రమాదకర మలుపులో పూర్తిగా దగ్ధమై కనిపించింది. అంటే మంటల్లో కాలి టైర్లు సీట్లతో సహా పూర్తిగా బూడిది పాలై ఒక రేకు డబ్బాలా కనిపించింది. నేను ఆశ్చర్యపోయాను. నిన్న జరిగిందా మొన్న జరిగిందా తెలియదు, ఎలా జరిగిందో అస్సలు తెలియదు. కల్లూరు నుండి దామలచెరుకు వెళ్ళే మార్గంలో ఉన్న కల్లూరు ఘాటు రోడ్డులో కొమ్మిరెడ్డి గారిపల్లి మలుపులో మలుపు ప్రారంభం కాగానే మొదటనే అది కొమ్మిరెడ్డి గారిపల్లి నుండి ఘాటు రోడ్డు వైపు వస్తున్న సమయంలో ఇక జాతీయ రహదారిలోకి కలుసుకుంటామన్న సమయంలో దాదాపు ఒక ఇరవై అడుగుల దూరంలో కారు పూర్తిగా దగ్ధమయ్యి ఒట్టి రేకు డబ్బాలా మిగిలి ఉంది. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఈ ప్రమాదంలో ఎవరైనా గాయపడ్డారా, లేదంటే చనిపోయారా, లేదంటే ఇక్కడ ఎవరన్నా తెచ్చి ఈ కారుని దగ్ధం చేశారా, లేదంటే వేరే వాహనాన్ని ఢీకొని ఈ ప్రమాదం ఇలా అయిందా అన్న సమాచారం పూర్తిగా తెలియాల్సి ఉంది. అప్పటి వరకు J S B with you channel చూస్తూ ఉండండి. పక్కాగా పూర్తి సమాచారాన్ని సేకరించి మీకు అందిస్తాం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావాజాన్.